చలో విజయవాడ కార్యక్రమం విజయవంతం చేయడానికి విద్యుత్ ఉద్యోగులు, పెన్షనర్స్, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వేలాదిగా వచ్చి జేఏసీ ఆధ్వర్యంలో భారీగా ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో జేఏసీ నాయకులు వారి సమస్యల మీద మాట్లాడటం జరిగింది.
ఎనర్జీ అసిస్టెంట్లకు న్యాయం జరిగే వరకు, నూతన సర్వీసు రెగ్యులేషన్ ఏవైతే ప్రవేశపెట్టారో వారిని బంగాళాఖాతంలో కలిపే వరకు, మన పిఎన్ఈ ట్రస్టులు బలోపేతం చేసే వరకు ఏవైతే 29 డిమాండ్లు మనం పెట్టామో అవన్నీ సాధించుకునే వరకు ఉద్యమాన్ని కొనసాగిద్దామా? లేకపోతే మేనేజ్మెంట్ రెగ్యులర్ ఉద్యోగులకు నేను నాకు ఇచ్చాను, కాంట్రాక్ట్ కార్మికులకు చేయలేను, డబ్బులు దండిగా అవుతాయి, కమిట్మెంట్ లేదు, ఫైనాన్స్ ఫ్లో లేదు, డబ్బులు లేవు అంటే అంగీకరిద్దామా? 1/2/99 నుండి 31/8/2004 వరకు ఏదైతే పెన్షన్ పథకం ఉందో దానిని 12/7/2025వ తారీఖున గౌరవ ఎనర్జీ సెక్రటరీ గారి సమక్షంలో చర్చించినప్పుడు దాని మీద కేంద్ర ప్రభుత్వం ఇన్ఫర్మేషన్ అడిగింది, రాష్ట్ర ప్రభుత్వం అడిగింది, మనం కూడా పంపించి ప్రభుత్వంలో మాట్లాడి దాని మీద ఏమన్నా చేద్దాము చూద్దామని అని చెప్పి కేవలం 11 రోజులు తిరగకముందే పెన్షన్ పథకానికి మా దగ్గర ఫీజు, ఫైనాన్షియల్ ఫీజు లేదు అని రిజెక్ట్ చేశారు. దానిని కూడా మనము ఒప్పుకున్నామా? అంతిమంగా రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు కానీ, ఎనర్జీ అసిస్టెంట్ల సమస్యలు కానీ, కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు కానీ పరిష్కారం అయ్యే వరకు ఖచ్చితంగా ఈ జేఏసీ పోరాడుతుందని, పోరాడడానికి మీరందరూ కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలని, మీరు ఉద్యమంలో ఉన్నప్పుడు మీకు ఏదైనా కూడా క్రింది అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఎక్కడికెక్కడ డివిజన్ స్థాయిలో వెళ్ళారు, గుర్తుందా? ఆ సందర్భంలో కింది లెవెల్లో చాలా సమస్యలు వచ్చాయి. మా కర్నూలు సర్కిల్, కర్నూలు డివిజన్లో అప్పటి ఒక డివిజనల్ ఇంజనీర్, ఈనాడు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పిలువబడే వ్యక్తి చేర్చుకోకుండా వారిని అందరినీ కూడా ఒక సబ్ నుంచి ఇంకొక సబ్ మారుస్తే, ఆ రోజు నేను పోయి ప్రొటెస్ట్ చేసి అతనితో మాట్లాడినందుకు, ఒక లెటర్ రాసినందుకు నా మీద డిఫర్మేషన్ 10 లక్షలకు కోర్టు కూడా వేశారు. ఇప్పటికి కూడా నేను కోర్టుకు తిరుగుతా ఉన్నా. ఇలాంటి పరిస్థితులు యాజమాన్యాలు కల్పిస్తాయి. నాయకులు మీ దగ్గరికి వచ్చి ఏదో ఒకటి చెప్పి మీకు ఏదో ఒకటి రెచ్చగొట్టి పోవడమే కాదు, ఈనాడు యాజమాన్యాలు నాయకులను టార్గెట్ చేస్తారు, నాయకులు ఇబ్బంది పెడతారు. ఏ నాయకుడిని ఏ స్థాయిలో ఇబ్బంది పెడితే దానికి పరిష్కారం అంతా కూడా మీ వద్దనే ఉంది. దానికి మీరందరూ సిద్ధమైతేనే మేమందరం కూడా సిద్ధంగా ముందుకు పోగలము. ఈరోజు చర్చలు విఫలమైతే రేపటి నుండే మన మీద కక్ష సాధింపు చర్యలకు మేనేజ్మెంట్ వెళ్తుంది. రాష్ట్ర జేఏసీ నాయకులు ఎవరు కూడా భయపడే ప్రసక్తే లేదు. మీరందరూ అండగా ఉన్నంతసేపు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని మాకు ఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్, ఈపీడీసీఎల్, డిస్కమ్ వారు 100కి 100% కోఆపరేట్ చేస్తున్నారు. వారు కూడా వారి వారి లెవెల్లో వారి దృష్టికి వచ్చినప్పుడు ఎక్కడికెక్కడ డిస్కమ్ లెవెల్ కానీ సర్కిల్ లెవెల్ కానీ ముట్టడి కార్యక్రమాలు పెట్టాలని, కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తే విద్యుత్ సంస్థ పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉద్యోగులు తిరగబడితే ఏ విధంగా ఉంటుంది అని మన యాజమాన్యాలు తెలిసే విధంగా కూడా మరి వ్యవహరించాలని, మనకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటివి ఇవ్వాలి. మనం అడిగేది గోర్కమ్మ కోరికలు కాదే, మా రక్త మాంసాల తొక్కు దారపోసి విద్యుత్ సంస్థ కోసం పనిచేస్తా ఉంటే మాకు రావాల్సినటువంటి ఒకటో రెండో ఇవ్వడానికి ఇబ్బంది, డబ్బులు లేవంటున్నారు. మరి డబ్బులు లేవు అంటే మేము ఈనాడికి నిన్నలో ఈరోజు రాలేదు. మరి మేము నోరు తెరిస్తే చాలా ఇబ్బందికర పరిస్థితి యాజమాన్యాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
జేఏసీను సమావేశపరుస్తున్నాం. రేపు సాయంకాలం 4 గంటలకు ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఆ ప్రెస్ మీట్ లో ఇలా చర్చ లేకుండా ఈ రోజు ఇక్కడ అనౌన్స్ చేసేవాళ్ళం. డబ్బులు ఎక్కడో పోగొట్టుకొని ఎక్కడో చేసి మా కష్టాన్ని చేస్తూ ఊరుకుంటామా? ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, మన సమస్యలు సాధిస్తాం. ఈ నినాదం ప్రతి వారిలో రావాలి. తెగింపు అనేది చాలా ఇంపార్టెంట్. పోరాడకుండా ఎవరో ఏదో చేస్తాడు, ఎవరో ఏదో చూస్తాడు అంటే ఏది రాదు. కాబట్టి సౌండ్ సిస్టమ్ వర్షభావంలో ఇబ్బంది పెట్టింది. దీనికి మీరు ఎవరు కూడా అన్యత భావించవద్దని మన అంచనాలు తలకిందులు చేస్తూ నేను అనుకున్నటువంటి దానికి సుమారుగా ఎస్పీడీసీఎల్ నుంచి 8,000 నుంచి 10,000 వరకు ప్యాస్కో అదే మాదిరిగా రెగ్యులర్ ఉద్యోగులు కాంట్రాక్ట్ నుంచి వచ్చారు. ఈపీడీసీఎల్ నుంచి 6,000 పైబడి వచ్చారు.